ఆన్లైన్లో దోమలు అగరబత్తులు కొన్నాండి, చూద్దాము ఇవి ఎట్లా పనిచేస్తాయో చూద్దాం. ఫస్ట్ మనము దోమలు చూద్దాం ఎన్ని ఉన్నాయో. మస్కిటోస్, ఇవన్నీ మస్కిటోస్ ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి కదా, లైట్ దగ్గర ఉన్నాయి, గోడ దగ్గర ఉన్నాయి, ఇంకెక్కడ ఉన్నాయి, ఇక్కడ అన్నీ ఉన్నాయి. ఇక్కడ చూడండి క్లియర్గా కనిపిస్తున్నాయి. తర్వాత అగరబత్తి ముట్టించినాక ఎంత టైంకి చచ్చిపోతాయో చూద్దాం. అగరబత్తి ముట్టించినాక ఎంత టైంకి చనిపోతాయో చూద్దాం, ఓకేనా? ఇదిగోండి, ఇవి ఇవేమో దోమలు చనిపోయినాయి ఆల్రెడీ.
నా దగ్గర అగ్గిపుల్ల లేదు, అందుకనే డైరెక్ట్ ఇక్కడ పొయ్యి దగ్గర ముట్టిస్తున్నా. పొయ్యి దగ్గర ముట్టించినాక చూద్దాం బాత్రూంలో మా దగ్గర రూమ్లో ఎంతసేపులో ఎంతసేపులో దోమలు చచ్చిపోతాయో. వీడియో కట్ చేయకుండా పెడుతున్నా అండి. వీడియో కట్ చేస్తే మీకు పర్ఫార్మెన్స్ ఏందో తెలియదు కాబట్టి వీడియో కట్ చేయకుండా ఎంత ఎంత స్ట్రెంత్లో ఎంత టైంలో దోమలు అనేది చనిపోతున్నాయో మీకు చూపించడానికి డైరెక్ట్గా వీడియో తీస్తున్నా.
ముట్టించిన కదా అగరబత్తులు, అగరబత్తులు ముట్టించినాక ఎంతసేపు కూడా చచ్చిపోతే చూద్దాము. లైవ్ చూద్దాం, లైవ్. ఫైవ్ మినిట్స్ అయింది, ఫైవ్ మినిట్స్ కాదు టూ మినిట్స్ అవుతుంది ఇంట్లోకి వచ్చి. అగరబత్తులు అవి దోమలు
చూసారు కదా, డైరెక్ట్ వచ్చిన వచ్చిన తర్వాత దోమలన్నిటికీ చూపిస్తున్నా.
రెండు ముట్టి రెండు అగరబత్తులు ముట్టియాలి. ఒకటి ముట్టిస్తే ఏంటంటే ఓన్లీ బయటికి వెళ్ళిపోతాయి, రెండు ముట్టిస్తే చచ్చిపోతాయి డైరెక్ట్. ప్రజెంట్ కింద ఏం లేవు, ఇప్పుడు చూద్దాం.
చెప్పాను కదా, ఒక్క అగరబత్తి ముట్టిస్తేనేమో బయటికి వెళ్ళిపోతాయి. అవే రెండు డైరెక్ట్ ముట్టించినట్లయితే మనకి ఎమ్మటే చనిపోతాయి అన్నమాట. అక్కడే చనిపోతాయి దోమల్ని. యాక్షన్ అనేది చూపిస్తాను మీకు, చనిపోతాయా లేదా మీరే డైరెక్ట్గా చూడండి, లైవ్లో చూడండి. ఖచ్చితంగా ఈ వీడియో మొత్తం కట్ చేయకుండా డైరెక్ట్ తీయడం అయింది, ఎందుకంటే దీని గురించి మనం తెలుసుకోవాలి కాబట్టి. యాక్చువల్గా నేను నేను లైట్ వేయలేదు, లైట్ వే లైట్ వేశాను లైట్ వేసాను ఎందుకంటే కనిపించడానికి. అదే లైట్ ఆర్పేసి పెట్టినట్టయితే దోమలన్నీ ఇంకా బయటకు వస్తాయి, ఇంకా వెంటనే చచ్చిపోవడానికి ఈజీ అవకాశం ఉందన్నమాట. కాబట్టి దోమలు చంపేయడానికి ఈజీ అవుతుంది మనకి. మొత్తం వీడియో కట్ చేయకుండా ఎందుకు తీసినా అంటే పది నిమిషాలు ఎందుకు తీసినా అంటే ఎంత టైంలో మీకు చనిపోతే తెలవాలి కాబట్టి. చెప్పాను కదా, రెండు అయితేనేమో చనిపోతాయి ఏమంటే, ఒకటి అయితేనే బయటికి వెళ్ళిపోవడానికి ఆస్కారం, బయ బయటికి వెళ్ళిపోవడానికి ఛాన్స్ ఉంటాయి. ఖచ్చితంగా వేరే అగరబత్తులు అయితే టైం పడుతుంది, అది ఇది అవుతుంది. ఈ అగరబత్తులు ఖచ్చితంగా పనిచేస్తాయి.
చూడండి, దోమ దోమలన్నీ ఎక్కడెక్కడే అతుక్కోబోతున్నాయి. లైవ్ డాన్సింగ్.
మీరు ఆన్లైన్లో చూసినట్లయితే ఇలాంటి డ్రాగన్లు, బ్లాక్ డ్రాగన్ చాలా ఉంటాయి. ఇవన్నీ మోసపోకండి, ఇది మాత్రం పక్కా పర్ఫెక్ట్. మీకు కావాలంటే మీకు ఫొటోస్ కరెక్ట్ పంపిస్తా, కింద కామెంట్ చేయండి. బ్లాక్ డ్రాగన్ అని ఆల్రెడీ ఫోటో ఉంది, that's a different, అంటే అదే. మీకు ఇంకా ఎగ్జాక్ట్ ఫొటోస్ కావాలంటే కొంచెం చేంజెస్ ఉంటాయి, ఆన్లైన్లో చూసి చూసి చూడండి, ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు అర్థమవుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ ఉంది, వర్కౌట్ కానీ ముచ్చటే ఉండదు. నెట్స్ కొంతమంది పిల్లలకి నెట్స్ వాడతారు కదా, నెట్స్ వాడే వాళ్ళు కూడా ఇది వాడితే చాలా మంచి. పిల్లలు కూడా ఏం సైడ్ ఎఫెక్ట్స్ అనేవి లేవు, సైంటిఫికల్గా ప్రూవెన్ ఆల్సో.
దోమలు ఇప్పుడు చచ్చిపోయినాయి చూపిస్తాను మీకు. One two three four five, ఇవన్నీ చచ్చిపోతున్నాయి.
లాస్ట్ వరకు చూడండి, లాస్ట్లో ఎన్ని దోమలు చచ్చిపోయినాయో మీకు అర్థమవుతుంది కంప్లీట్గా. కింద చూసినట్లయితే నేను చూపిస్తాను నేలకి, కింద చూపించినట్లయితే ఎన్ని దోమలు చచ్చిపోయినాయో మీకు అర్థమవుతుంది. పొగ అనేది మంచి మంచిగానే వస్తుంది.
కన్ఫ్యూజన్లో ఉన్నాయి అన్నీ.
మనకైతే ఏం సైడ్ ఎఫెక్ట్ లేదు. నాకు నేను పక్కనే ఉన్నా కదా, వాసన కూడా ఏమంత లేదు, మంచిగా నార్మల్ స్మెల్ వస్తుంది.
చూడండి, కనిపిస్తున్నాయి
మనకైతే సైడ్ ఎఫెక్ట్లు అనేవి అసలే ఉండవు.
అలా కన్ఫ్యూజన్ మస్కిటోస్.
మీకు ఇది నచ్చినట్లయితే, మీకు కూడా దోమలు ఉన్నట్లయితే ఇలాంటి డిసిషన్ తీసుకోండి. ఖచ్చితమైన స్టాండర్డ్ గల కావాలంటే మీ ఇంటికి వచ్చి నేను డెలివరీ చేస్తాను. ఎలాంటివి కావాలంటే ఖచ్చితమైన ఇవే ఉంటాయి, నేను గ్యారంటీ ఇస్తాను. వాడిన తర్వాతనే మనీ ఇవ్వండి, వాడకపోతే మనీ ఇవ్వక వాడిన తర్వాతనే మనీ ఇవ్వండి. ఒకవేళ పని చేయకపోతే మనీ ఇవ్వకండి. హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇస్తాను.
ఇగో ఇవన్నీ చనిపోతున్నాయి, పైన పైన చనిపోతున్నాయి చూడండి. Those all are dead. కాబట్టి ఇలాంటి అగరబత్తులు తీసుకోండి, మంచిగా పనిచేస్తాయి. చూడండి, మొత్తం పొట్టు స్మాష్ అయిపోతున్నాయి అన్నీ స్మెల్కి.
చూసారు కదా ఎంత మంచి పని చేస్తుందో. ఇలాంటి అగరబత్తులు తీసుకోండి, దెబ్బలు చచ్చిపోతాయి అన్నీ. వేలాడుతున్నాయండి, ఎటు పోలేవు. ఈ అగరబత్తులు మాకు కావాలంటే ఫోన్ చేయండి, ఇంట్లోనే పనిచేస్తాయి. This name is dragon black. Dragon black ఆన్లైన్లో డ్రాగన్ బ్లాక్ అని చాలా ఉంటాయి, వాటన్ని నమ్మకండి. నేను డ్రాగన్ బ్లాక్ నాకు కాల్ చేస్తే చూపిస్తాను, మీకు పంపిస్తాను ఆన్లైన్లో. Just six three zero three six one double two three four. చూడండి ఎన్ని చచ్చిపోయినాయో. ఇందాక చూసాం కదా, అవన్నీ ఇక్కడ కింద పడ్డాయి చూడండి. లైవ్ దోమల పని అయిపోయింది, తన్నుకుంటున్నాయి. ఏంటంటే కదలలేని పరిస్థితి. చూడండి, ఇది అగరబత్తి ఆఫ్ కూడా అయిపోలేదు, లైవ్ పర్ఫార్మెన్స్ అనమాట. ఆఫ్ కూడా అయిపోలేదు, లైవ్గా ఉన్నాయి. ఎట్లా చచ్చిపోయినాయి చూడండి. It's half dead, half dead. ఇలాంటి అగరబత్తులు మీకు కూడా కావాలంటే నా కోసం కాల్ చేయండి ఒకసారి. దీన్ని మార్కెటింగ్ చేస్తున్నాను అండి. ఈ మార్కెటింగ్ కోసం యూజ్ అవుతుందని ఇది యాడ్ చూపిస్తున్నాను మీకు. ఇది కూడా ఆఫ్ కూడా కాలేదు, ఓన్లీ ఆఫ్లో ఆఫ్ అయిపోయింది. దోమలు అన్నీ చనిపోయాయి. ఇవన్నీ దోమలు, మస్కిటోస్ చచ్చిపోతున్నాయి చూడండి. ఇవన్నీ దోమలు ఇప్పుడు చచ్చిపోయినాయి లైవ్గా. అగరబత్తులు చూడండి, సగం కాలేదు, అగరబత్తులు సగం కాలముందుకు ఇవన్నీ చచ్చిపోయినాయి. This a performance of this. మీరు కూడా ట్రై చేస్తారని చూస్తున్నాను. రిమైనింగ్ అగరబత్తి టుమారో వాడుకోవచ్చు. చూశారు కదా, మళ్ళీ రేపు వాడుకోవచ్చు. వీటిని మొత్తం వాడాల్సిన అవసరం లేదు, సగం వాడితే చాలు, అంత పవర్ఫుల్ అనమాట.